ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని ఆడవాళ్ళనందరినీ ఎందుకు అసహించుకోవాలి? ఆమె ప్రేమలో అబద్ధం ఉందేమో కానీ నా ప్రేమలో నిజం ఉంది. ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని ఆడవాళ్ళనందరినీ ఎందుకు అసహించుకోవాలి? ఆమె ప్రేమలో అబద్ధం ఉందేమో కానీ నా ప్రేమలో నిజం ఉంది. ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని ఆడవాళ్ళనందరినీ ఎందుకు అసహించుకోవాలి? ఆమె ప్రేమలో అబద్ధం ఉందేమో కానీ నా ప్రేమలో నిజం ఉంది. ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని ఆడవాళ్ళనందరినీ ఎందుకు అసహించుకోవాలి? ఆమె ప్రేమలో అబద్ధం ఉందేమో కానీ నా ప్రేమలో నిజం ఉంది. ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని ఆడవాళ్ళనందరినీ ఎందుకు అసహించుకోవాలి? ఆమె ప్రేమలో అబద్ధం ఉందేమో కానీ నా ప్రేమలో నిజం ఉంది. ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని ఆడవాళ్ళనందరినీ ఎందుకు అసహించుకోవాలి? ఆమె ప్రేమలో అబద్ధం ఉందేమో కానీ నా ప్రేమలో నిజం ఉంది. ఎవరో ఒక అమ్మాయి మోసం చేసిందని ఆడవాళ్ళనందరినీ ఎందుకు అసహించుకోవాలి? ఆమె ప్రేమలో అబద్ధం ఉందేమో కానీ నా ప్రేమలో నిజం ఉంది.